హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో కాంబో రెసిపీ మీతో షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే దాల్ ప్రిపేర్ చేసుకుందామండి. ఒక చిన్న కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లోకి హాఫ్ కప్ అంతా పెసరపప్పు వేసిండానండి. ఈ పెసరపప్పు వేయడం వల్లనే దాల్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్ అంతా కందిపప్పు వేసి దీంట్లో కావాల్సినన్ని నీళ్లు వేసుకొని ఈ పప్పును బాగా కడిగేద్దామండి. కడిగేసేసి నీళ్ళు వంపేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఏ కప్పుతో అయితే మనం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 5 కప్పులన్నీ నీళ్ళు వేసుకున్నానండి. దీంట్లోకి 2 బిర్యానీ ఆకులు వేసిండాను, ఒక యాలబుడ్డ వేసిండానండి, 2 లవంగాలు వేసిండాను, కాలు టీ స్పూన్ అంత పసుపు వేసిండాను, కొద్దిగా సాల్ట్ వేసిండానండి. ఇప్పుడు ఒకసారి కలిపేసేసి దీనిపైన మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. పప్పు ఒక సైడ్ ఉడుకుతూ ఉండగా ఇంకో సైడు జీరా రైస్ ప్రిపేర్ చేద్దాము. జీరా రైస్ కోసం ఒక గిన్నెలోకి 2.5 గ్లాస్ అంతా బియ్యం తీసుకున్నానండి. మీరు ఏ రైస్ అయినా తీసుకోవచ్చండి. నేను మామూలుగా అన్నం చేసుకునే రైస్తోనే ఇది ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ బియ్యంలోకి నీళ్లు వేసుకొని బియ్యాన్ని బాగా కడిగేసేసి నీళ్ళు వంపేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ అన్ని నీళ్లు వేసి కొంచెంసేపు పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెద్ద కుక్కర్ పెట్టిండానండి. కుక్కర్లోకి 2 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసిండాను, 2 టీ స్పూన్లంతా జీలకర్ర వేసిండానండి, 1 టీ స్పూన్ అంతా బటర్ వేసిండానండి. బటర్ ఆప్షనల్, మీరు కావాలనుకుంటే నెయ్యి వేసుకోండి ఫ్రెండ్స్. వీటిని 5 సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే మనం కడిగి పెట్టినటువంటి బియ్యం నీటితో సహా వేసుకుందామండి. 2.5 గ్లాస్ బియ్యానికి 5 గ్లాసులన్నీ నీళ్ళు వేసుకోవాలండి. ముందే మనం 1 గ్లాస్ నీళ్ళు వేసి బియ్యం నానేసాం కదా, మిగిలినటువంటి 4 గ్లాసులు నీళ్లు వేసి ఒకసారి కలిపేసేసి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. పప్పు బియ్యం ఒక సైడు ఉడుకుతూ ఉండగా ఇంకో సైడు చిన్న రోల్లోకి 1 టీ స్పూన్ అంత ధనియాలు తీసుకొని కచ్చాపచ్చాగా ఇలా దంచుకొని పక్కన పెట్టుకుందామండి. పప్పు 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ వెళ్ళిపోయినాక మూత తీసి పప్పులో ఉన్నటువంటి నీళ్ళని సపరేట్గా తీసుకొని పప్పును కొంచెం నున్నగా మ్యాష్ చేసుకుందామండి. నేను మ్యాషర్తో మ్యాష్ చేస్తున్నాను, మీరు కావాలనుకుంటే పప్పు రుద్దే కట్టితో కూడా మ్యాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టి పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంతా బటర్ వేసిండానండి. మీరు కావాలనుకుంటే నెయ్యి లేదా నూనె వేసుకోవచ్చు, నేనైతే బటర్ వేసిండానండి. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ అంతా జీలకర్ర వేసిండాను, 1 టీ స్పూన్ అంతా ఆవాలు వేసిండానండి. వీటిని 5-6 సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే 2 పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసిండాను. 6-7 పచ్చిమిర్చిని కూడా నిలువుగా పొడవుగా కట్ చేసి వేసిండానండి. పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి 2 చిటికెడంతా ఇంగువ వేసిండాను. దీన్ని ఒకసారి కలిపేసేసి మనం ముందుగా దంచి పెట్టినటువంటి ధనియాలని దీంట్లో వేసి ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందామండి. ఉల్లిపాయలు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి 4 ఎండుమిర్చి వేసిండాను, కొద్దిగా కరివేపాకు వేసిండానండి. వీటిని 5-6 సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే 2 పెద్ద టమోటాలను సన్నగా చిన్నవిగా కట్ చేసి వేసిండానండి. టమోటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుతూ వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకే రుచికి తగినంత సాల్టు, కాలు టీ స్పూన్ అంత పసుపు వేసి 5-6 సెకండ్లు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే 2 టీ స్పూన్లంత కారపొడి మీ టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. 2 టీ స్పూన్లంత ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అంతా వేయించినటువంటి జీలకర్ర పొడి వేసి 5 సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా పప్పులో నుండి నీళ్లు తీసిండాం కదండి, ఆ నీళ్లు కొద్దిగా వేసి టమోటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుందాము. టమోటా సాఫ్ట్గా ఉడికిన తర్వాత మనం రెడీ చేసి పెట్టినటువంటి పప్పు నీళ్లు రెండు వేసి బాగా కలిపేసేసి హై ఫ్లేమ్ మీద ఇలా ఒక ఉడికొచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ దాల్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు రైస్ను కూడా చూద్దామండి. రైస్ను కూడా స్టీమ్ వెళ్ళిపోయినాక మూత తీసి చూస్తే ఇలా బాగా పొడి పొడిగా ఉడికిందండి. దీన్ని గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి. నిజంగా ఈ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. రెస్టారెంట్లో హోటళ్ళల్లో తినేదానికంటే చాలా బాగుంటుంది. ఈ దాల్ దీంట్లోకే కాదండి, రోటీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో videos కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.